పింఛను ఇవ్వలేదు రెండు సంవత్సరాలు. డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు లేదు. మా కష్టాలు తప్పలేదు. ఎందుకు సుఖమేముంది? నాయన పార్వతి, ఇనకేపాడు.
ఏ ఊరు? ఎనికేపాడులో ఉంటున్నారు. ఎప్పటి నుంచి మీకు పెన్షన్ రావట్లేదు మీ ఆయన?
రెండు సంవత్సరాలు. డిసెంబర్ ముప్పై తారీఖున చనిపోయారమ్మా, ముప్పై ఒకటిని.
ఏ సంవత్సరం?
జనవరి ఫస్ట్ రేపు అనగా ఇవాళ. మరి రెండు సంవత్సరాలు అమ్మ, మరి అవి తెలియదు కానీ నాకు రెండు సంవత్సరాలు అవుతుంది. రేపు డిసెంబర్ వస్తే ముప్పయో తారీఖుని.
వాలంటీర్లు చెప్పినా మీకు పట్టించుకోవట్లేదు కదా.
పట్టించుకోలేదు. అధికారంలో అక్కడికి వెళ్తే వస్తాయమ్మా చేసాము నన్ను అంటున్నారు అంతే.
మరి ఇప్పుడు సం- ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోతుంది అంటున్నారు. మరి ఇప్పటికి మరి ఇంకా రావట్లేదు కదా, మరి ఇంకా వెళ్ళలేదు ఒకసారి మళ్ళీ మాట్లాడలేదా?
అన్న రా వెళ్ళాను, మూడు నాలుగు సార్లు వెళ్ళా. ఆధార్ కార్డు మళ్ళీ ఇమ్మన్నది ఇచ్చాను.
మీ పిల్లలు ఉన్నారా? మరి వాళ్ళు వెళ్ళి మాట్లాడలేదా?
ముగ్గురు మాట్లాడారు.
మరి
వాళ్ళకి కూడా అదే సమాధానం చెప్పారు, మాకు కూడా అదే సమాధానం. మరి ఇంక మనం ఇంకా ఎంతగాని వాళ్ళతో పోట్లాడితే ఇది అవుతుందా? మా
ఏరియా కార్పొరేటర్ ఉంటారు కదా, కొన్ని వాళ్ళని కా- కనుక్కున్నారా? సర్పంచ్ కానీ?
సర్పంచ్ గారు వాళ్ళే తెలియట్లేదండి, తెలియలేదు వాళ్ళు నాకు అసలు. మరి ఇంక మేము ఏం చేయగలం చెప్పమ్మా? అది అందుగురిండే బాధపడుతున్నాం, మరి ఇంకేం లేదు. సరే,
మరి ఇప్పుడు ఇక్కడ రోజువారీ కూలీకి వస్తున్నారా మీరు?
రోజువారి కూలికి ఓ రోజు దొరికితే ఒక రోజు దొరకట్లే.
మరి రోజు పని దొరుకుతుందా మీకు? ఇల్లు ఎలా గడుస్తుందమ్మా? ఐదు వందలు ఆరు వందలు అంటే ఇప్పుడున్న ఇక్కడ.
అలాగే అబ్బాయి పిల్లగాడు ఉన్నాడు కదా, ఆయన దగ్గర ఉంటున్నాను.